అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ కళావేదిక ఆధ్వర్యంలో నూట ముప్పై ఏడవ జాతీయ శతాధిక కవి సమ్మేళనానికి kakinada PRG degree college వేదికగా మారింది. ముఖ్య అతిథి బోయి భీమన్న జీవన సాఫల్య పురస్కార గ్రహీత, గుర్రం జాషువా కవి పురస్కార గ్రహీత, అక్షర తపస్వి, సాహిత్య భూషణ్, కవి సామ్రాట్, సాహితీ సార్వభౌమ కత్తిమండ ప్రతాప్ గారు హాజరు కావడం జరిగింది. ఈ సభకు సాధారణ ఉద్యోగుల నుంచి హై ప్రొఫైల్ ఉద్యోగులు, ఎనభై సంవత్సరాల వయసు నుంచి ఇరవై సంవత్సరాల యువతి యువకులు పలు రాష్ట్రాల నుంచి, పలు జిల్లాల నుంచి హాజరు కావడం వారికి తెలుగు భాషపై ఉన్న అపార అభిమానం, గౌరవం, ఇష్టం తెలియజేస్తుంది. ఆ కార్యక్రమంలోని కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇటువంటి విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలుసుకోవడం కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
దైవమని కొలిచి యుగములుగా స్త్రీ దేవతని కొనియాడినదే. మనుషుల మమతల విలువలే పెంచి జాతి మతమను భేదమును మరచి ఐక్యమునే జన సౌఖ్యమని ఇలా చాటినదే.
సరిగమప
న్యాయము నడిచిన నేల ఇది, ధర్మము గెలిచిన ధాత్రిది, త్యాగాల నెలవైందిరో శౌర్యంలో సహనముందిరో.
తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ఇదిరా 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 భారతం, కనరా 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 నిన్నటి గతం.
కడుపులో కరుణ, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ,
రాముడు ఏలిన రాజ్యమిది, సిరులెన్నో పొంగిన సీమ ఇది.
ఎందుకే వేళ వింత గాయాల గాయమై పోయిరా, మృత్యుదీపాల మురికి కూపాల ముంగిలై నాదిరా.
చిరునవ్వులో సిరులు కొడలించుమా. చేసినటువంటి అతిథులకు డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారికి, కొల్లి రమాదేవి గారికి, ఈశ్వరి భూషణం గారికి, మా రాము గారు, అతిథులందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా మా ప్రిన్సిపల్ గారు మా కళాశాల తరపున సాదర స్వాగతం సార్ అందరికీ కూడా.
శతాధిక కవి సమ్మేళనానికి విచ్చేసిన కవులకు, అతిథులకు, ముఖ్య అతిథులకు అందరికీ హృదయపూర్వకంగా శుభాభినందనలు తెలియజేస్తాను. కవిత్వం ఏదో వినేవాళ్ళు, ఆలోచించే వాళ్ళే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కవుల యొక్క జాతరను నిర్విరామంగా, నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నటువంటి పదునైన కత్తి, మండేటువంటి ఒక జ్వాల రెండు కలిస్తే కత్తి మండ. దేశాల్లో కూడా అనేకమైన కార్యాలయాలు కలిగిన ఏకైక తెలుగు సాహితీ సంస్థ శ్రీశ్రీ కళావేదిక. శ్రీశ్రీ కళావేదికకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటి అంటే, రాజకీయ నాయకులకు జిల్లాల్లో ప్రతినిధులు ఉండకపోవచ్చేమో కానీ శ్రీశ్రీ కళావేదికకు ప్రతి జిల్లాల్లో కూడా ప్రతినిధులు ఉన్నారు. శాశ్వతంగా సాహసోపేతమైనటువంటి సాహితీ సేవ చేసే సమర యోధులు లాంటి యోధులు లాంటి, అంటే మనం సమర యోధులు ఎందుకుంటున్నామంటే చనిపోయిన వాళ్ళు కాదు, వాళ్ళని ఇప్పటికీ కూడా గుర్తించుకుంటున్నాం. జాషువా అంటాడు, రాజు మరణించిన ఒక తార రాలిపోయే సుఖ విజీవించు ప్రజల నాలుకల యందు అనేటువంటిది. కవులు సమాజాన్ని వ్యవస్థాగత అంశాలను కూడా వస్తువుగా తీసుకుని స్పందన తీసుకొస్తారు. అట్లాంటి చైతన్యవంతమైనటువంటి కవితా స్ఫూర్తి కలిగినటువంటి ప్రతినిధులు శ్రీశ్రీ కళావేదికకు సొంతమని సగర్వంగా మనం ఈ రోజుల్లో మనం చాటుకోవచ్చు. మనకి ఈ రోజుల్లో కవిత్వం కోసం మాట్లాడాలి, ఎందుకంటే కవుల కోసం మళ్ళీ ఒక ప్రత్యేకమైన పాఠం చెప్తున్నాను అనుకోకండి. కవులు చాలా మంది కవిత్వం రాస్తున్నారు. కొంతమంది బిజీ బిజీ కవులు ఉన్నారు, అడావుడి కవులు ఉన్నారు, అకస్మాత్తుగా అప్పటికప్పుడే రాసి ఆ తాలింపు పెట్టి వెంటనే పంపించే కవులు కూడా చాలా మంది కనిపిస్తున్నారు. మనం రాసేటువంటి కవిత్వం ఎంతవరకు ఏ విధమైనటువంటి అంశాన్ని పరిధిని దాటి ప్రయాణం.
ఇక కవి సమ్మేళనానికి విచ్చేసినటువంటి సుదూర ప్రాంతాల నుండి ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా రాష్ట్రం నుంచి, తమిళనాడు, కర్నాటక రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి కవులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి స్వాగత సుమాంజలి పలుకుతూ, ఈ కాకినాడ జిల్లాలో ఈ కాకినాడ కమిటీని మీకు ఇప్పుడు మా ఈశ్వరి భూషణం గారు పరిచయం చేస్తారు.
ఏం జరిగింది అనేటువంటి కాన్సెప్ట్ తో తీశారు. మంచి కుటుంబ సమేతంగా చూసేటువంటి యాక్షన్ మూవీ, థ్రిల్లర్ మూవీ ఇది. మొన్ననే సెన్సార్ అయింది. ఆగస్ట్ ఇరవై రెండవ తేదీన ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే ఒక సామాన్యుడైన నేను ఒక సామాన్యుడైన నేను ఒక సమాజ